ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు వాక్యము సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. మాకు కనపడిన జనులందరూ ఉన్నత దేహులు. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. మోషే ఇశ్రాయేలీయులలో వారి ప్రధానులలో కనాను దేశమును సంచరించి చూసి అక్కడి పరిస్థితి, అక్కడి వాతావరణము, జనము యొక్క బలము, భూమి బలము, వారి యొక్క నివాసము తెలుసుకుని, అంతేకాకుండా ఆ దేశపు పండ్లలో కొన్ని తెమ్మని చెప్పెను. వారు నలుబది దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చి సర్వ సమాజమునకు సమాచారము తెలియజేసి ఆ దేశపు పండ్లను వారికి చూపించారు. వారు చెప్పినదేమనగా, అది పాలు తేనెలు ప్రవహించు దేశము, అక్కడి జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, మిక్కిలి గొప్పవి, వారు యోర్దాను నదీ ప్రాంతములలో నివసించుచున్నారని చెప్పిరి. వారికంటే వారు మనకంటే బలవంతులు, మనము వారిని జయించలేము, వారందరూ ఉన్నత దేహులు, మనకు శక్తి సరిపోదు అని చెప్పిరి. అయితే యెహోషువ కాలేబులు మాత్రం లేదు, మనము వారిని జయించవచ్చు, మన శక్తి చాలును అని చెప్పారు. ఇక్కడ మోషే పంపబడిన వారిలో ఇద్దరు మాత్రమే జయించగలము అని చెప్తున్నారు, కానీ మిగిలిన వారు ఓడిపోతాము, నష్టపోతాము అని అంటున్నారు. ఒక విశ్వాసిగా ఈరోజు నీ విశ్వాసము ఎలా ఉన్నది? పది మంది జయించలేము అనగా ఇద్దరు మాత్రం జయించగలము అని అంటున్నారు. ఈరోజు మనము చూచిన దానినే నమ్ముచున్నాము, కానీ విశ్వాసముతో చూచుచున్నామా లేదా అని మనము మన జీవితాలలో గమనించుకోవాలి. ఇశ్రాయేలీయులు దేవుని మేలులు పొందినవారే, కానీ ఆయన విశ్వాస్యతలో నడువుటలో విఫలమయ్యారని చెప్పవచ్చు. కానీ యెహోషువ కాలేబులు మాత్రం దేవుని విశ్వాస్యతను, ఆయన శక్తిని ఆధారము చేసుకుని వాగ్దాన భూమిని స్వతంత్రించుకున్నారు. మరి నీవు కూడా ముందుగానే నిన్ను నీవు ఒక వ్యర్థుడిగా, విఫలుడిగా, తెలివిలేనివాడిగా అనుకొనుచున్నావు. విశ్వాసముతో చూడటం నేర్చుకో, పోతే విశ్వాసి విఫలం అయినట్లే. నీవు ఏ విషయమైనా జయించాలి అంటే ఆయన శక్తిని ఆశ్రయించి విశ్వాసముతో నీవు చూడాలి. అంతేకాకుండా ఆయన నీతో కార్యములు చేస్తారు అని నువ్వు తప్పకుండా నమ్మాలి. జయమును నీవు పొందగలవు అనే విశ్వాసముతో నీవు ఉండాలి. ఎందుకనగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా జీవించుట అసాధ్యము గనుక. అంతేకాకుండా విశ్వాసము లేకుండా దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోవటం అసాధ్యము గనుక విశ్వాస ప్రయాణంలో ఎన్నడూ అలసిపోకుండా జయించువానిగా జీవించాలి అని ఈరోజు ప్రభు కోరుచున్నారు. గనుక నీ నిర్ణయం ఈరోజు ప్రభు చెప్పినట్లుగా ఆ విశ్వాసయాత్రలో నీవు నీ యొక్క ప్రయాణాన్ని ప్రారంభిస్తావని ప్రభు ఆశిస్తున్నారు. ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు. తండ్రి, మీరు ఎన్నో దీవెనలు మా జీవితకాలం అంతయు ఇన్ని రోజుల వరకు దయచేసినందుకు మీకే కృతజ్ఞతలయ్యా. తండ్రి, మీ విశ్వాస్యతలో నిరంతరము మేము నడిచే ధన్యత మా అందరి ఎడల దయచేయమని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.